హరి ఓం. శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు ఒక డిఫరెంట్ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంతవరకు నేను ఇలాంటి వీడియో చేయలేదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయవద్దండి. వీడియో చివరిలో ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్కు మీరందరూ స్పందిస్తూ మంచి మంచి కామెంట్లు పెట్టాలి. అంతేకాదు, ఇలాంటి వీడియో చాలా అవసరము. దీన్ని మీ వాట్సాప్ గ్రూపుల్లోనూ మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ షేర్లు చేయండి. అంతేకాదు, మంచి లైకులు కూడా కొట్టాలని తెలియజేస్తూ ఈరోజు విషయం, అనంతపురం జిల్లాలోని ఒక వాస్తు పండితుని వీడియోలు చూసి ఈశాన్యం పిల్లర్ వేసి గోడ కట్టిన కారణంగా పెద్ద కొడుకు చనిపోయాడు, ఆ ఇంటి వారు దిక్కులేని వారయ్యారు అని ఒకరు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. దానితో పాటు నేను చేసిన అనేక వీడియోల గురించి చెప్పడం జరిగింది. ఈశాన్యంలో పిల్లర్ వేయమని ఏ శాస్త్రంలో ఉంది అని క్వశ్చన్, మరియు ఆయం కట్టిన ఇంటికి ఎక్స్టెన్షన్స్ చేయమని ఏ శాస్త్రంలో ఉంది.
ఇలాంటి ఎన్నో అంశాలను ఆ వీడియోలో ప్రస్తావిస్తూ అందరినీ ప్రశ్నించడం జరిగింది.
నా దగ్గర ఉన్న మహర్షులు రచించిన పురాతన వాస్తు గ్రంథాలలో నేను ఆధారము చూపిస్తాను. ఇంకొక విషయం, అసలు ఇంట్లోకి వెళితే ఇంటిలో ఉన్న క్యాలిక్యులేషన్సే చేయలేమట ఎవరు, ఆయన తప్ప. సరే, ఆ క్యాలిక్యులేషన్స్ గురించి కూడా ఛాలెంజ్ చేస్తూ మరొక వీడియో చేస్తాను. కానీ ఇలా చాలా అంశాలను ఆ వీడియోలలో ప్రస్తావించారు. సావకాశంగా ఆ అంశాలన్నింటి గురించి ఒక్కొక్క అంశంపై ఒక్కో వీడియో నేను చేస్తాను. ప్రజల యొక్క సందేహాలు సంపూర్తిగా పటాపంచలు చేస్తాను. ఈరోజు అంశం ఒక్కటే, నా వీడియోలు చూసి ఈశాన్యం పిల్లర్ వేసి ఈశాన్యం పూర్తిగా గోడ కట్టి ఈశాన్యం మూశారు, ఆగ్నేయం మూశారు అని. ఇప్పుడు ఈ వీడియో చేసిన అతనికి ఒక ఛాలెంజ్ చేస్తున్నాను. నా తరఫున పదహైదు ఇరవై మంది వాస్తు పండితులను, నీ తరఫున ఒక పదహైదు ఇరవై మంది వాస్తు పండితులను తీసుకొని వచ్చి ఒక సుహృద్భావ వాతావరణంలో మంచి సమావేశం ఏర్పాటు చేద్దాం. సమావేశం ఎక్కడ పెట్టాలి అంటే, నీవు ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేను రావడానికి సిద్ధం. నా తరఫున పదహైదు ఇరవై మంది వాస్తు పండితులను అక్కడికి పిలుచుకొని రావడము సిద్ధం. అయితే ఆ వచ్చిన వారికి అందరికీ నీవు చెప్పిన ప్రదేశానికి మేము వస్తాము కాబట్టి అకామిడేషను ఖర్చులు అంతా నీవు భరించాలి.
లేదు, నేను వేరే ఎక్కడా సమావేశం ఏర్పాటు చేయించను, మా భూమానంద ఆశ్రమంలోనే సమావేశం ఏర్పాటు చేస్తాను. నీ తరఫున నా తరఫున వచ్చిన ఆ ముప్పై నలభై మంది వాస్తు పండితులకు నేనే వారికి అకామిడేషను, భోజనాలు సౌకర్యము నా ఖర్చులతో ఏర్పాటు చేస్తాను. అయితే నేను ఒక పది లక్షలు, నీవు ఒక పది లక్షలు ఆ వచ్చిన వాస్తు పండితుల చెంత డిపాజిట్ చేద్దాం. వారందరి సమక్షంలో నేను ఏ వీడియోలోనైనా ఈశాన్యం పిల్లర్ వేసి పూర్తిగా గోడ కట్టి ఈశాన్యం మూసివేయమని నా రెండు వేల ఐదు వందల వీడియోలలో ఏ దానిలో అయినా పూర్తిగా గోడ కట్టి మూసివేయమని చెప్పినట్లు నీవు వారికి రుజువు చేస్తే వారు ఆ ఇరవై లక్షలు నీకు ఇచ్చేస్తారు. అంతేకాకుండా నేను వీడియోలో వాస్తు తప్పుగా చెప్పానని అందరి ముందు లెంపలు వేసుకొని క్షమాపణ వేడుకుంటాను. అలా నా వీడియోలలో ఈశాన్యం పిల్లర్ వేసి ఈశాన్యం పూర్తిగా గోడ, ఆగ్నేయం పూర్తిగా గోడ కట్టి మూతలు మూయమని నేను చెప్పి ఉన్నట్లు నీవు రుజువు చేయలేకపోతే ఇరవై లక్షలు నాకు ఇస్తారు. తప్పుడు ఆరోపణలు చేసి తప్పు చేశానని వారందరి సమక్షంలో నీవు లెంపలు వేసుకొని క్షమాపణ చెప్పుకోవాలి. దీనికి నీవు సిద్ధమా? మరొక మారి చెప్తున్నాను, ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి, డిపాజిట్ కట్టడానికి, నేను తప్పు చెప్పినట్లు నీవు రుజువు చేయడానికి, లేదంటే నేను తప్పు చెప్పలేదని నేను రుజువు చేయడానికి నేను సిద్ధం. నీవు సిద్ధమా? ఏ విషయం సంవత్సరాల్లో కాదు, ఒక వారంలో నాకు తెలియచేయాలి. ఎందుకంటే ఆరోపణలు చేసిన వాడవు నువ్వు కాబట్టి రుజువు చేసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది. లేక నేనేం పరాయవాడి కాదు, నువ్వు నాకు ఫోన్ చేసైనా చెప్పు, లేక సిద్ధము ఫలానా రోజు ఏర్పాటు చేస్తాము సమావేశమని నీ వీడియోలైనా చెప్పినా చాలు. ఈ సవాల్లో
నేను గెలిస్తే
ఇరవై లక్షలు నాకిస్తే దానిలో ఐదు లక్షలు నీవు పిలుచుకొచ్చిన వాస్తు పండితులకి, నేను పిలుచుకొచ్చిన వాస్తు పండితులకి సమానంగా పంచిపెడతాను. ఎందుకంటే నీ ఒక్కని ఆక్రోశం వల్ల ఈ ముప్పై నలభై మంది వాస్తు పండితులు ఒకరోజు పని చెడి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ తలా ఒక ఇరవై వేలో, ఇరవై ఐదు వేలో, ముప్పై వేలో, ఒక ఐదు లక్షలు వాళ్ళకి పంచిపెడతాను నేను. నీవు కూడా సిద్ధమైతే, నీవు గెలిస్తే ఆ వాస్తు పండితులకి నీవు కూడా పంచిపెట్టు. ఎందుకంటే వాళ్ళు పనులు ఇడిచిపెట్టి వచ్చింటారు కాబట్టి. ఈ వాస్తు పండితుల సమావేశం కూడా నీవు చెప్పిన ప్రదేశంలో లేక మా ఆశ్రమంలో ఈ నెలలోనే ఏర్పాటు చేయాలి.
ఎందుకంటే నీవు చేసిన ఒక గలీజ్ వీడియో వల్ల ఎందరో మనోభావాలు దెబ్బతిన్నాయి. లేట్ అయినట్లల్లా ఇంకా మరెందరో మనోభావాలు దెబ్బతింటాయి. ఈ రెండింటికి సిద్ధం కాకపోతే జీవితంలో ఇంకా ఎప్పుడు ఏ వాస్తు పండితుణ్ణి కొన్ని వాక్యాలు నువ్వు మాట్లాడుతుంటావు, చెంపలు పగలగొట్టండి వాస్తు పండితుల్ని, మూర్ఖులు, అజ్ఞానులు, తెలివిలేని వాళ్ళు, చెడబుట్టిన వాళ్ళు, ఇలాంటి థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ వాడనని నీ వీడియోలోనైనా వాస్తు పండితులందరికీ నేను ఇంతవరకు థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ వాడాను, ఇక నా జీవితంలో వాడను అని క్షమాపణలు చెప్పుకో వీడియోలోనైనా. సరే, నేను క్షమాపణలు చెప్పును, ఇక్కడికి వచ్చేకి సిద్ధము కాను, పందెము కట్టను అని అనుకో అన్నావు అనుకో, నీవు నా పైన అభాండాలు మోపావు కాబట్టి నేను ఇక ఊరికే ఉండను. జరిగే పరిణామం ఏముంటుందో తెలుసా? మీ లంకె బిందెలు తీసుకొని నష్టపోయిన వారు స్వయంగా చెప్పిన వీడియోలో తొమ్మిది ఉన్నాయి నా దగ్గర. మీ ప్లాన్తో ఇల్లు కట్టి వాళ్ళ తల్లిగారు చనిపోయి వాళ్ళు అనారోగ్యం పాలయ్యి డబ్బు నష్టపోయిన వీడియోలు కొన్ని ఉన్నాయి. మరి మీరు ఆల్ట్రేషన్ చేయించి, నువ్వు ఆల్ట్రేషన్ చేసిపోయిన తర్వాత ఆ ఇంట్లో మనుషులు చనిపోయిన వారి వీడియోలు కొన్ని ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటి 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 వీడియోలు తప్పకుండా రిలీజ్ చేస్తాను. ఇంతవరకు ఎందుకు రిలీజ్ చేయలేదంటే, వాస్తు పండితుడు అన్నవాడు నీవైనా నేనైనా ఇంకెవరైనా కేవలం వాస్తు చెప్పే వాస్తు పండితులము, నిమిత్త మాత్రులము. మనతో చెప్పించేదా భగవంతుడు, చేయించేదా భగవంతుడు. ఈ రెండూ కాక కర్మ ఫలితాన్ని ఎవ్వడూ మార్చలేడు. నీవు చెప్పిన ఇండ్లు ఫెయిల్ అవుతాయి, నేను చెప్పిన ఇండ్లు కొన్ని ఫెయిల్ అవుతాయి, ఇంకెవరు చెప్పిన ఇండ్లు కూడా కొన్ని ఫెయిల్ అవుతాయి. ఎందుకంటే మనం కేవలం మానవ మాత్రులం, భగవంతుడు కాదు. మానవుడు అన్నవాడు తప్పు చేసి తీరుతాడు, కానీ ఆ తప్పును జ్ఞాని అయితే సరిదిద్దుకుంటాడు, అజ్ఞాని అయితే ఒకసారి తప్పు చేస్తే ఆ తప్పుకే కట్టుబడి ఇంకెన్ని తప్పులైనా చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం దేవుళ్ళు కాదు. నీవి ఫెయిల్ అయిన ఉన్నాయి, నావి ఫెయిల్ అయిన ఉన్నాయి, ప్రతి ఒక్క వాస్తు పండితునివి ఫెయిల్ అయిన ఉన్నాయి. మీ ప్రతి వీడియోలో నిన్ను నీవు పొగడుకోవడం ప్రొఫెషనల్లో తెలుగు రాష్ట్రాల్లో నేను తప్ప ఎవరూ కనిపెట్టలేదని ఆత్మస్థుతి. ఈ ఆత్మస్థుతి లేదా మరొక వీడియోలో ఇంకొకరిని నిందించడం, ఇవి రెండూ లేకుండా మీరు వీడియో చేయలేరు కదా. మీరెన్ని విమర్శించినా ఎన్ని మాట్లాడినా నేను గురుస్థానంలో ఉన్నాను కాబట్టి ఇంతవరకు సహించాను. ఏమేం మాట్లాడావు నా గురించి? మా ఆశ్రమం గురించి మాట్లాడావు. ఆశ్రమ ధర్మాలు తెలియని వాడు ఏమైనా మాట్లాడతాడలే అని సహించాను. నేను చేసే అన్నదానం గురించి మాట్లాడావు. ఆకలి కొన్న వారికే, కడుపు మాడిన వారికే అన్నం విలువ తెలుస్తుంది. కడుపు నిండి కొవ్వెక్కి కొట్టుకునే వారికి ఎలా తెలుస్తుందిలే అని సరిపెట్టుకున్నాను. ఉచిత వాస్తు సలహాల గురించి మాట్లాడావు. ఈ ఉచిత వాస్తు సలహాలు నేనివ్వడం వల్ల ఇంకా ఎంతో మంది వాస్తు పండితులు చూసి వాళ్ళు కూడా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ప్రారంభిస్తే నీ సంపాదన అవకాశాలు దెబ్బతింటున్నాయేమో, పాపం సరే విమర్శించండిలే అని ఊరికే ఉన్నా. ఆఖరకు నేను వేసుకునే కాషాయ వస్త్రాల గురించి మాట్లాడావు. మా గురువు గారు వాక్యానుసారం నేను వేసుకుంటున్నాను, గురువాక్కు తెలియని అజ్ఞాని కదా అని సరిపెట్టుకున్నా. ఇంకా ఎన్నెన్నో అన్నా, వాస్తు గురించి కూడా ఎన్ని విమర్శించినా వాస్తులో కొత్త కదా, నాలాగా ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు అనుభవం వచ్చినప్పుడు తప్పు తెలుసుకుంటారు, ఆ రోజు మాట్లాడింది తప్పు అని ఈరోజు సరి చేసుకుంటారులే అని సరిపెట్టుకున్నాను. అంతేకాదు, ఇవన్నీ ఎందుకు సహించానంటే శిష్యుడు తప్పు చేస్తే గురువు క్షమించాలి, ఒక పరిధి ఉంది దానికి. నీవు మా భూమానంద పరంపరలో మా ఆశ్రమానికి వచ్చి నా దగ్గర ఉపదేశం పొందిన శిష్యుడవు. తల్లి పాలు తాగిన చిన్న పిల్లవాడు తల్లి గుండెల మీద తన్నితే నవ్వుతుంది కానీ కాళ్ళు విరగ్గొట్టదు. ఆ తల్లి వాత్సల్యం లాంటిదే గురు వాత్సల్యం. అందుకే శిష్యుడు కదా, ఏమి మాట్లాడినా తెలుసుకుంటాడులే అని నవ్వుకున్నాను. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. చిన్న పిల్లవానికి జ్ఞానం వచ్చాక తాను తన్నిన తల్లికే వందనం చేసి నమస్కరిస్తాడు. అలాగే నీకు జ్ఞానం కలుగుతుందని ఓపిక పట్టాను. ఈనాడు నీవు చేసిన తప్పు క్షమించరానిది. నన్ను నీవు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్ని అని ఉన్నా నేను స్పందించేవాడిని కాదు. ఈరోజు ఈశాన్యం పిల్లర్ వేసి పిట్టగోడ కట్టమని, లేక గాలి వెలుతురు వచ్చేలా గ్రిల్ పెట్టమని నేను చెప్పి వేలాది మందితో చేయించి వారు బాగుపడుతుంటే సహించలేక అందరిలో అనుమానం వచ్చేలా, అందరికీ అనుమానం వచ్చేలా అనంతపురం జిల్లా పరిసరాల్లో ఉండే ఒక యూట్యూబరు వాస్తు పండితుడు ఈశాన్యం పిల్లర్ వేసి పూర్తిగా గోడ కట్టి ఈశాన్యం మూసివేయమని, ఆగ్నేయం మూసివేయమని చెప్పడం వల్ల, అలా చెప్పిన వీడియోలు చూడడం వల్ల నేను చెప్పినట్లు ఎవరో పాటించినట్లు మూసివేయమని నేను చెప్పినట్లు వీడియోలను చేసి నీ వీడియోలో Viral చేయించావు. ఇందువల్ల ఎందరో చెడిపోయారు, ప్రాణాలే పోయాయి అని చెప్పి ఇలా అనంతపురం వారి వీడియోలు చూసి ఈశాన్యం పిల్లర్ కట్టి పూర్తిగా గోడ కట్టి ఎంతో మంది నష్టపోయారు, చనిపోయారు అని చెప్పడం వల్ల నా ఫాలోయర్స్ అందరినీ క్షోభకు గురి చేశావు, వారిని మనశ్శాంతికి దూరం చేశావు, వాళ్ళందరూ భయపడుతూ జీవించేలా చేశావు. నీవు వాళ్ళ భయానికి మనశ్శోభకు కారణమయ్యావు. నన్ను ఏమన్నా క్షమించేవాడిని, నా ఫాలోయర్స్ నన్ను ఆచరించి బాగుపడి సలక్షణంగా ఉన్న వారందరి మనోభావాలను దెబ్బతీసేలా నీవు మాట్లాడావు కాబట్టి ఇక భరించే శక్తి నాకు లేక నా ఫాలోయర్స్ మనోభావాలు దెబ్బతినకూడదని ఈ వీడియో చేశాను. ఛాలెంజ్కు సిద్ధపడతావో లేదో త్వరగా తేల్చుకో. అంతేకాకుండా మధ్య ద్వారాల గురించి మాట్లాడవద్దంటావు. మధ్య ద్వారం సృష్టి పుట్టినప్పటి నుంచే ఉంది. పూర్వం ఎందరో మహర్షులు మధ్య ద్వారాల గురించి చెప్పారు, దానిలోని మంచి చెడ్డలు కూడా చెప్పారు. ఈ మధ్య ద్వారాలపై మీరేమైనా పేటెంట్ తీసుకున్నారా గవర్నమెంట్తో? ఎవరూ మాట్లాడకూడదు, నేను ఒక్కడనే మధ్య ద్వారాల గురించి చెప్పాలా, దాని మంచి నేనే చెప్పాలా, దాని చెడ్డ నేనే చెప్పాలా, దాని కండిషన్ నేనే చెప్పాలా అని పేటెంట్ తీసుకున్నావా? మిగిలిన వాస్తు పండితులు ఎవరికి మధ్య ద్వారాల గురించి మాట్లాడవద్దా? నీ అనుభవాన్ని నువ్వు చెప్తావు, వారి అనుభవాన్ని వాళ్ళు చెప్తారు, రెండు ప్రజలు చూస్తారు, ఎవరిది నచ్చింది వారు స్వీకరిస్తారు. ఇద్దరూ తప్పు చెప్తే ఏ సరేలే వేస్ట్ అని ఊరికే అవుతారు. అంతేగాని వాళ్ళకి సొంతము తెలివి ఉంటుంది, వాళ్ళు అజ్ఞానులు కాదు. ప్రజలకున్న తెలివి ఎవరికీ లేదు. కాబట్టి వాళ్ళు ఆలోచించి ఏది మంచిదో ఏది చెడ్డదో అదే మాట్లాడతారు. ఈ మధ్య ద్వారాల గురించి నేను నలభై సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను. నువ్వు వచ్చి నాలుగైదేండ్లయింది లేదా ఒక ఎనిమిదేండ్లయింది. మరి ముందు మాట్లాడిన దానికి కూడా ఇప్పుడు నువ్వు నిన్నుకి నీవే బ్లేమ్ చేసుకుంటావా? గుమ్మిడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు బ్రహ్మస్థానం గురించి మాట్లాడకూడదన్నావు. బ్రహ్మస్థానం అసలు ఎలా పెట్టాలో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే వీడియో చేశాను. ఓపికంటే వెదికి చూసుకో.
ఈ బ్రహ్మస్థానం గురించి సింగిల్ పోర్షన్ ఉంటే పెట్టాలా, డబుల్ పోర్షన్ ఉంటే పెట్టాలా, ట్రిపుల్ పోర్షన్ ఉంటే పెట్టాలా అని నలభై ఏళ్ళ నుంచి బ్రహ్మస్థానాన్ని దానికి అవసరమైన ఇంటికి మాత్రమే అన్వయింప చేస్తున్నాను. ప్రతి ఇల్లును బక్కలు పెట్టించడం లేదు. మరి నీవు ముందు బ్రహ్మస్థానం గురించి మాట్లాడావా, నేను ముందు బ్రహ్మస్థానం గురించి మాట్లాడావా? నా గురించి తెలిసిన నలభై ఏళ్ళ క్రితము నాతో చూపించుకున్న వాళ్ళకి కావాలంటే నిన్ను అక్కడ పిలుచుకొని పోయి చూపిస్తాను, వాళ్ళతో కనుక్కో. దీనిపై కూడా ఈ బ్రహ్మస్థానాలపై కూడా పేటెంట్ తీసుకున్నావా? ఉంటే చూపండి, ఎవరు మాట్లాడరు. ఎవరైనా వాస్తు పండితుడు తాను పరిశోధించి తెలుసుకున్న విషయాలను గురువు ద్వారా పొందిన జ్ఞానాన్ని పది మందికి పంచి మంచి చేయాలని చూస్తారు. నీతో పాటు ప్రతి ఒక్కరూ అదే పని చేస్తారు. కానీ నీవు మాత్రమే ఈ మధ్య వచ్చే వీడియోలన్నీ కూడా ఆత్మస్థుతి, నిన్ను నీవు పొగుడుకోవడం, ఈ స్టేజ్లో ఉండాడంట ఈయన స్వామి. నీకెంతమంది ఉన్నారయ్యా సబ్స్క్రైబర్లు? మూడో మూడున్నర, నాకి ఐదో ఐదు చిల్లరో. మరి ఏది ఏది ట్రెండింగ్లో ఉంది ఛానల్లో? అంత మాత్రం జ్ఞానం లేదా? ఈ ఆత్మస్థుతి పరనింద చేస్తూ వచ్చావు. నాలాంటి వారు కూడా పోనీ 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 అని ఊరికే ఉన్నాము. ఎవరిని ఎన్ని విమర్శించినా ఇది ఎల్లాకాలం పనిచేయదు. అందరూ వాస్తు పండితులు పరిశీలించి ఇందులో ఏమైనా నేను తప్పుగా మాట్లాడి ఉంటే నా ఫోన్ నంబర్ మీ అందరికీ తెలుసు, seven nine eight one two nine zero five zero ఫైవ్కి ఫోన్ చేసి, స్వామి నీవు దురుసుగా మాట్లాడావు లేక కరెక్ట్ మాట్లాడావు, ఎలా మాట్లాడానో ఎలా లేదో అని మీరు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అంతేకాదు, నా పైన ఆరోపణలు చేస్తూ తీసిన వీడియో ఆయన స్వయంగా వెళ్ళి పరిశీలించి అక్కడ ఉన్న సమాచారం అంతా సేకరించి చెప్పిన వీడియో కాదు. కేవలం ఎవరో ఒకరు ఫోన్ చేస్తే ఆ ఫోన్లో ఏమో చెప్తారు, నీ గురించి నాకు ఎంతోమంది చెప్తారు, అవన్నీ నేను వీడియోలు పెట్టడానికి మనసు ఒప్పుతుందా? ఫోన్ల ఆధారంగా వీడియోలు పెడతావా? స్వయంగా వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగి పడక వివరింపదగున్ కని కళ్ళ నిజము తెలిసిన మనుషుడెపో నీతిపరుడు మహిళోసుపతి. మనిషి అనేవాడు ఎలాంటోడు? చెప్పింది వినకూడదు. నీకు మ్యాటర్ వచ్చింది, ఫోన్ వచ్చింది, పో అక్కడికి వెళ్ళి పోయి చూడి, నా వీడియోలో చెప్పినట్టు చేసినాడా, ఆయనకి ఇష్టం వచ్చినట్లు చేసినాడా అని విచారించు. నా వీడియోలో చెప్పినట్లే చేసింటా కూడా నువ్వు నా శిష్యుడే కదా. ఎన్నో చోట్లకు విజిట్లకు పోయినా కూడా నీకు సందేహాలు వస్తే నాకు ఫోన్ చేసి, స్వామి ఇలా ఉంది ఇల్లు, వీళ్ళు ఇల్లు చూస్తే బాగుంది, వీళ్ళకి ఇది ప్రాబ్లం ఉంది, ఏమై ఉంటుంది అని ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసి నువ్వు నా ద్వారా తెలుసుకొని వాళ్ళకు వాస్తు చెప్పి ఉంటావో.
మర్చిపోయావా? కాబట్టి ఇప్పటికైనా అన్నీ ఆపేయి. నీ విషయం నువ్వు చెప్పు. అభివృద్ధిగా నీవు అభివృద్ధి అయితే ఈ ప్రపంచంలో నీకు ఆధ్యాత్మిక గురువుగా నేను సంతోషపడినట్లు వేరే ఎవరూ సంతోషపడరు. నువ్వు బాగా అభివృద్ధి అయితే మా ఆశ్రమంలో నీకు దీక్ష ఇచ్చేనాడు ఎలాగైతే నీకు పూలమాల వేసి సెలవ వేసి మా ఆశ్రమ క్రియలన్నీ చేసి నీ కర్మపిండాన్ని మంత్రపిండం చేసి నీకెలా బోధించానో, ఇప్పుడు నీవు అందరితో నా మంచి పేరు తెచ్చుకుంటే ఆ మంత్రపిండం నుంచి దైవపిండం చేసే శక్తి మీ గురువుకుంది. దయచేసి ప్రేక్షకులకు, వాస్తుశాస్త్రజ్ఞులకు ఒక విజ్ఞాపన. ఒక అహంభావం మూర్తి భవించిన ఒక విద్యాగర్వికి ఆత్మస్థుతి పరనింద మాత్రమే వచ్చినటువంటి ఒక్కరి గురించే ఈ వీడియో చేయడం జరిగింది. ఆ ఒక్కరి వల్ల ఎందరి వాస్తు పండితులు మనోభావాలు దెబ్బతింటున్నాయో, ఎందరి ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయో. ఈశాన్యం వాకిలి దరిద్రము, మూల ద్వారాలు దరిద్రము అంటే కోట్లాది మంది మూల ద్వారాలు పెట్టుకొని హాయిగా జీవిస్తూ బ్రహ్మాండంగా ఉన్నారు కదా. నిన్ను నమ్మి నీ వీడియో చూస్తే
వాళ్ళు క్షోభకు గురి కావాలా?
ఆవేదనకు గురి కావాలా? ఏదైనా మాట్లాడేటప్పుడు సభ్యత, సంస్కారం ఇవి రెండు గమనించి మాట్లాడాలని తెలియచేస్తూ, శాస్త్రజ్ఞులు మరియు ప్రజలు, నా సబ్స్క్రైబర్స్ అందరూ ఈ వీడియో మీద మీరు మంచి మంచి కామెంట్లు పెట్టాలి. ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూపుల్లో ప్రతి గ్రూపుల్లోనా షేర్ చేయాలి, లైకులు చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో Viral చేసేలా నాకు సహకరించండి. ఎందువల్లంటే నేను ఇలాంటి వీడియోలు పదే పదే చేయను. ఇది ఒక్కటి చేశాను. దీని స్పందన గమనించి అతను వీడియో ముఖంగా తాను పెట్టిన వీడియో నేను చూసింది కాదు, పొరపాటున విన్నది అని కానీ, నా వీడియోలో నేను చెప్పి ఉన్నానని కానీ లేదు చెప్పలేదని కూడా గమనించి తప్పు సరిదిద్దుకుంటే సరే, లేకుంటే ఇలాంటి ఛాలెంజెస్ వీడియోలే నేను ఎన్ని చేయడానికైనా నా దగ్గర మ్యాటర్ ఉంది, గ్రంథాలు చదివిన జ్ఞానం ఉంది, గురువు ద్వారా పొందిన జ్ఞానం ఉంది. ప్రజలకు ఏ విషయాన్ని చెప్పాలి, ప్రజలకు చెప్పరాని విషయాలు పుస్తకాల్లో ఏమున్నాయి, అవి ఎందుకు చెప్పకూడదు, యుక్తాయుక్త విచక్షణ గమనించి వీడియోలు చేస్తున్నా. నన్ను ఇలాంటి వీడియో చేసేకి ఈ వీడియో చేయడం నాకు మనస్ఫూర్తిగా ఇష్టం లేదు. కాకపోతే ప్రజల మనోభావాలు దెబ్బకూడదనే ఉద్దేశంతో వీడియో చేశానని తెలియజేస్తూ, ఇందులో ఏవైనా తప్పులుంటే, తప్పుగా మాట్లాడి ఉంటే ప్రజలు, వాస్తు పండితులు నాకు ఫోన్ చేసి ఆ తప్పులను వివరించవలసిందిగా మిమ్మల్ని సవినయంగా ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.